హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కొన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకుందామా మరి? మనం చూడంగానే ఈ పిక్లో ఏనుగు కనిపిస్తోంది కదండి. ఇది ఏ ఏనుగో కాదండి, సాక్షాత్తు శ్రీవారి ఏనుగు అన్నమాట. ప్రతిరోజు శ్రీవారికి ఉత్సవం జరుగుతున్నప్పుడు రెండు ఏనుగులు ఉంటాయండి తిరుమలలో. అవి ఖచ్చితంగా ముందట వెళ్తూ ఉంటే శ్రీవారు వెనకలు వస్తూ ఉంటారనమాట. జనరల్గా ఏం చెప్తారంటే అండి, ప్రతిరోజు ఏదో ఒక విధంగా ఏనుగు ముఖాన్ని చూస్తే మంచిది అంటారు. అది పిక్ అయినా సరే, లేదంటే రియల్ రియల్ ఎలిఫెంట్ అయినా సరే. ఎందుకంటే గణేషుని ముఖం మనకు ఏనుగు ముఖమే కాబట్టి. సో ఇటువంటి శ్రీవారి ఏనుగుతో దర్శనం చేసుకోవడం కానీ, బ్లెస్సింగ్స్ ఇప్పించుకోవడం కానీ చాలా హ్యాపీగా ఉంటుందండి. సో తిరుమలలో అయితే మనకి నిత్యం ఏనుగు ఏనుగులు చూడొచ్చు, స్వామివారి దగ్గర బాగా కనిపిస్తూ ఉంటాయి. సో అయితే తిరుమలలో ఇలా మా దర్శనాలన్నీ ఇలా గడిచిపోయాయండి. ప్రతిరోజు మార్నింగ్ అయితే వాకింగ్కి వస్తుంది ఎలిఫెంట్ ఆ రోడ్స్లో. సో అక్కడ ఉంటే మాత్రం నేనైతే కొంచెం యాపిల్స్, బానాస్, ఫ్రూట్స్ అవి పెట్టాను. So I felt so happy. So మీరు కూడా ముందుగా అలా ప్లాన్ చేసుకొని ఎంజాయ్ చేయండి. సో ఇప్పుడు మనం తిరుపతి నుంచి దిగేస్తున్నాం, తిరుమల నుంచి తిరుపతికి దిగుతున్నాం అనమాట. సో మనం తిరుమల నుంచి తిరుపతికి దిగే రూట్లో అయితే అలిపిరి నుంచి కొండెక్కుతుంటారు చూడండి, ఆ షెడ్స్ కానీ వాళ్ళు వచ్చే మార్గం కానీ కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ వెళ్ళే జనాలంతా మొత్తం అలిపిరి మార్గాన, ఆ మెట్ల మార్గాన వాళ్ళు కొండపైకి చేరుతున్నారనమాట. సో నేను ఆల్రెడీ చెప్పాను కదా, అలిపిరికి వెళ్ళేటప్పుడు ఏంటంటే అలిపిరి మార్గంలో శ్రీవారిని చేరుకోవడానికి తిరుమలకి వెళ్ళడానికి ఏంటంటే అన్ని స్టెప్స్ ఉండవు. ఇలా రోడ్డు మార్గం కొంచెం, షెడ్స్ కొంచెం, మెట్కలు ఇలా ఉంటాయి. సో ఆ గాలి, వెలుతురు, రోడ్డు కొంచెం టైం పట్టినా కూడా ఇది ఇంకొంచెం సరదాగా అయితే ఉంటుందన్నమాట. తిరుపతి నుంచి తిరుమలకి వచ్చే దారిలో మనకి కొన్ని కొన్ని టెంపుల్స్ కానీ, పెద్ద పెద్ద స్టాచ్యూస్ కానీ అలా ఉంటాయి. సో ఇప్పుడు మనం అక్కడ మధ్యలో మనకి పెద్ద ఆంజనేయ స్వామి స్టాచ్యూ ఒకటి కనిపిస్తుందండి. సో అక్కడికైతే మనం వెళ్ళిపోతున్నాము. సో ఇక్కడంతా నడకదారిన వెళ్ళే వాళ్ళని చూస్తే అమ్మయ్య మాదైతే అయిపోయింది, మేమైతే శ్రీవారి మెట్లు ఎక్కేసాం, అనుకున్నదైతే పర్ఫెక్ట్గా అయిపోయింది అని చెప్పి అనుకున్నాము. తిరుమలలో ఎలాగైతే మనకి చూడటానికి చాలా ప్రదేశాలు ఉన్నాయో తిరుపతిలో కూడా అంతకంటే ఎక్కువ ఉన్నాయండి. నిజంగా చెప్పాలంటే తిరుమల తిరుపతి రెండు వచ్చేసి ఒక ప్యాకేజ్ ఆఫ్ డివోషనల్ ట్రిప్ అని చెప్పచ్చు. ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి విగ్రహం ఎంత పెద్దగా ఉందో. సో ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఏంటంటే ఇప్పుడు మనము అలిపిరి నుంచి కొండెక్కే మార్గంలో ఈ ఆంజనేయ స్వామిని దర్శించుకోవచ్చు అనమాట. సో నడక మార్గంలో ఎవరైనా వెళ్తే ఇక్కడ దర్శించుకోవచ్చు. మనం లేదు కొండ నుంచి దిగుతున్నాము అంటే అక్కడ మనం వెహికల్ సైడ్ కాపుకొని ఇక్కడ ఒక్కసారి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని అక్కడ గంటలు అవి అమ్ముతుంటారు, అవి కట్టేసి దీపారాధన కావాలంటే చేసుకొని ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ వేసుకొని రావచ్చు. ఇక్కడ మ్యాప్ అంతా ఇచ్చారండి. సో మనం ఎక్కడి నుంచి అలిపిరి నుంచి ఎలా బయలుదేరాం, ఎక్కడికి వచ్చాం, ఇంకెంత దూరం వెళ్ళాల్సి ఉంది అవన్నీ ఇచ్చారనమాట. సో మనం కొండ దిగుతుంటే తిరుపతి వ్యూ అయితే చాలా బాగుంటుందండి. ఆ ఫారెస్ట్ ఏరియా నుంచి ఇన్ జనరల్గా మనం సినిమాలలో చూస్తుంటాం, ఫ్లైట్ ఎక్కితే కింద మనుషులు చీమలా కనిపిస్తున్నారు అన్నట్టుగా, కొండ ఎక్కితే ఆ కొండ ఎక్కినప్పుడు కానీ దిగేటప్పుడు కానీ తిరుపతి మొత్తం ఇలా చిన్న చిన్నగా యాజ్ మినియేచర్ తిరుపతి కడితే పిల్లలు ఎలా ఉంటుందో అలా అంత గమ్మత్తుగా కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. సో చెప్పాను కదా, తిరుపతిలో కూడా చాలా ప్రదేశాలు ఉన్నాయండి చూడ్డానికని. సో గోవిందరాజ స్వామి గుడి అయితే అందరికీ తెలుసు, కోదండరామస్వామి గుడి, అప్పలాయగుంట, తిరుచానూర్, శ్రీనివాస మంగాపురం, తలకోన వాటర్ ఫాల్స్ అండి. సో వాటర్ ఫాల్స్ ఇప్పుడు కాదు కానీ కొంచెం వర్షాలు పడ్డ తర్వాత అయితే ఆ సీజన్లో చాలా బాగుంటుంది తలకోన వాటర్ ఫాల్స్. ఇంకా ఇస్కాన్ టెంపుల్ కానీ, తర్వాత నారాయణవనం. నారాయణవనం జనరల్గా చాలామంది కార్తీక మాసంలో భోజనాలు, కార్తీక వన భోజనాల కోసం ఈ ఏరియాని అయితే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారనమాట. సో చూసారా తిరుపతి ఎలా కనిపిస్తుందో, ఆ కొండలు, ఆ చిన్న చిన్న ఇండ్లు స్ట్రక్చరు. సో కొండ దిగేస్తున్నాము అన్నమాట. సో నారాయణవనం, తిరుమంద్యం, ఇంకా కపిల తీర్థం, తర్వాత Chandragiri fort, Kalyani dam, Seshachalam forest area, Seshatirtham, ఇంకా గౌరీ శంకర్ కోన వాటర్ ఫాల్స్, ఇది కూడా బాగుంటుందని నేను విన్నానండి. ఇంకా కల్వగుంట, తర్వాత వకులాదేవి టెంపుల్ అండి. వకులాదేవి అంటే ఎవరో కాదు, మీకు తెలుసు కదా, వెంకటేశ్వర స్వామి అమ్మగారు అంటారు. ఇక్కడ చూసారా ఈ కొండ ఏంటంటే ఇది గరుత్మంతుని ముక్కు అని అంటారండి. గరుత్మంతుని ముక్కులా కనిపిస్తుంది అని చెప్తారు అక్కడి నుంచి చూస్తే. సో మనం ఇప్పుడు వచ్చేసాము తిరుపతిలోని ఇస్కాన్ టెంపుల్కి అనమాట. ఇప్పుడు జనరల్గా మనం అందరము ఇస్కాన్ టెంపుల్ ఇస్కాన్ టెంపుల్ అంటుంటాం కదండి. అసలు ఇస్కాన్ టెంపుల్ ఫుల్ ఫామ్ తెలుసా మీకు? International Society for Krishna Consciousness. So ఇది ఇస్కాన్ టెంపుల్ అనమాట. దీన్ని ఇంకా ఇంకో ఏమంటారంటే శ్రీ శ్రీ రాధా పార్థసారథి టెంపుల్ అంటారనమాట. జనరల్గా అన్ని ఇస్కాన్స్లో కృష్ణుడు రాధ ఉంటారు కాబట్టి ఈ టెంపుల్ పేరైతే శ్రీ శ్రీ రాధా పార్థసారథి టెంపుల్ అనమాట. మన ఇండియాలో మొత్తం ఎయిట్ హండ్రెడ్ ఇస్కాన్ టెంపుల్స్ ఉన్నాయండి. ఇండియాలో అతిపెద్ద ఇస్కాన్ టెంపుల్ అయితే కర్ణాటక బెంగళూరులో ఉందన్నమాట, రాధాకృష్ణ టెంపుల్. అక్కడ బలరాముడు, వెంకటేశ్వర స్వామి కూడా ఉంటారు. సో ఇక్కడ ఇస్కాన్ టెంపుల్లో చూసారా రాధాకృష్ణులు ఎంత చక్కగా ఉన్నారో. అసలు ఆ అలంకారం కానీ, ఆ పువ్వులు కానీ, ఆ చీరలు ఇలా మనం డాన్స్ చేస్తే ఇట్లా ఫ్లోటింగ్లా ఎలా ఉంటాయో అంత చక్కగా ఆ పువ్వులు కానీ ఎంత ఫ్రెష్గా ఎంత చక్కగా అలంకరించారంటారండి. ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉంటుంది ఇస్కాన్ టెంపుల్లో. సో దర్శనం చేసుకుంటే మనకి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. సో నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ స్టార్ట్ చేశారు. టూ థౌజండ్ ఫైవ్ నుంచి కొంచెం టెంపుల్ నిర్మాణం లాగా చేసి అందరికీ అలౌ చేశారు భక్తాదులకి. సో ప్రతి ఇస్కాన్ టెంపుల్లో మనకి షాపింగ్ లభిస్తుంది. ఇక్కడ ఓంతో ఉన్న టీ షర్ట్స్ కానీ, శ్రీకృష్ణ పరమాత్మ రూపంతో ఉన్న టీ షర్ట్స్ కానీ సో డివోషనల్గా అనిపిస్తాయి. ఇక్కడ పూరి జగన్నాథ, సుభద్ర, బలభద్ర, శ్రీకృష్ణ విగ్రహాలు కానీ, భగవద్గీత అండి మన హిందువులకి డివోషనల్ బుక్స్. సో ఇస్కాన్ మెయిన్గా చెప్పేది ఏంటంటే కృష్ణుని కొలవండి, భగవద్గీత చదవండి అని చెప్తూ ఉంటారు. సో భగవద్గీతే కాకుండా సనాతన ధర్మం మీద ఎన్నో పుస్తకాలు మనకి ఇక్కడ లభిస్తాయి. అంతేకాకుండా మనకు పూజకు కావాల్సిన సామాగ్రి కానీ, ఇట్లాంటి అగరబత్తి కానీ, డివోషనల్గా మనకి ఇంట్లో డివోషన్కి సంబంధించిన ప్రతి ఐటెం మనకి ఇక్కడ ఇస్కాన్లో లభిస్తుందండి. అండ్ ఇంకా ఏంటంటే ఇస్కాన్లో కొంచెం ప్యూరిటీ కూడా చాలా బాగుంటాయి. అంటే ఇప్పుడు సుగంధ ద్రవ్యాలు కానీ, ఇప్పుడు శాండల్తో చేసిన ఐటమ్స్ కానీ, ఇటువంటి చూడండి రోజ్ ఊద్. సో అదేంటంటే మనకి రోజ్ పెటల్స్ ఫ్లేవర్ వస్తుంది అది ఊద్ వెలిగించామంటే. సో అలా జపమాలలు కానీ, ఇప్పుడు వన్ నాట్ ఎయిట్ కౌంట్ జపమాలలు జపం చేసుకోవటానికి జపమాలలు కానీ, శ్రీ కృష్ణ రాధ ఐడల్స్ కానీ, శ్రీకృష్ణుని విగ్రహాలండి. ఇప్పుడు మనము కృష్ణాష్టమి వచ్చిందంటే సో కృష్ణుని పెట్టుకొని పూజ చేసుకుంటాం కదా, అట్లా సెలబ్రేషన్స్ చేసుకోవడం కోసం కృష్ణుని విగ్రహాలు, గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామి. సో ఇలా మనకి ఎన్ ప్రతి ఎంత చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఎన్ని సైజెస్లో అయినా సరే మనకి ప్రతి ఇస్కాన్ టెంపుల్లో ఇటువంటి వెరైటీస్ అన్నీ లభిస్తాయండి. మనం ఏ ఊర్లో ఇస్కాన్కి వెళ్ళినా కూడా. ఇక్కడ చూసారండి ఎంత క్యూట్గా ఉన్నారో అసలు. అక్కడ ఆయన పిల్లని గ్రోవిది అవి ఊగుతుంది చూసారా అక్కడ శ్రీకృష్ణుడిది. సో రాధాకృష్ణుడు ఇక్కడ నిల్చుకున్న పిక్ అనమాట ఇద్దరు. సో ఎంత క్యూట్గా, ఎంత కలర్ఫుల్గా, చిన్నగా ముద్దుగా భలే బాగుంది కదండి. సో ఇది మన షోకేస్లో పెట్టుకున్న, టీవీ పక్కన పెట్టుకున్న చాలా బాగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు చాలా పిక్స్ అండి. మనకు అసలు ఇట్లా శ్రీకృష్ణ విగ్రహాలు ఇవన్నీ చూస్తుంటేనే మనసులో ఎంతో భక్తి భావన కలుగుతుంది. ఇక్కడ చూడండి ఇంకొకటి వచ్చేసి రాధాకృష్ణులు ఎంచక్కా ఊయలు ఊయల్లో కూర్చొని ఊగుతూ ఉన్నట్టుగా అనమాట ఈ పిక్. సో ఆ పక్కన చూసారా తోరణాలు కానీ, ఆ గ్రీనరీ కానీ, అంటే ఉయ్యాలకి ఇలా ఒక పాదు అల్లుకున్నట్టుగా అలా. తర్వాత లాకెట్స్ కానీ, లోపల మెడలో వేసుకోవడానికి చైన్స్ కానీ, ఇంకా ఫోటో ఫ్రేమ్స్, రకరకాల ఫోటో ఫ్రేమ్స్ అన్నీ మన పూజా మందిరంలో కానీ, లేదు హాల్లో కానీ, లేదు మనం లక్ష్మీ స్థానం అంటాం కదా, కుబేర స్థానంలో అట్లా పెట్టుకోవడానికి ఎలిఫెంట్స్ కానీ, ఇప్పుడు రాధాకృష్ణ బొమ్మలు కానీ, సో ఇవన్నీ అనమాట. ఇంకా ఎవరికైనా మనం మనం ఇంట్లో వాడుకోవడానికైనా గిఫ్ట్స్ చేయడం. ఇంకొకటండి ఇది నామం జనరల్గా మనం చూస్తుంటాం కదా, ఇంతకుముందు అంటే కష్టపడే వాళ్ళం అనమాట. ఒక టూత్ పిక్ తీసుకోను, లేదంటే తిలకం డబ్బా తీసుకొని పెట్టడానికి చాలా కష్టపడే వాళ్ళం ఇంతకుముందు. కానీ ఇప్పుడు రెడీమేడ్ నామాలు వచ్చేస్తుంటాయి, దాంట్లో డిఫరెంట్ షేప్స్ కూడా వస్తున్నాయండి. ఇప్పుడు సూర్యుని షేప్ అని అలా, ఇప్పుడు చిన్నపిల్లలకి మనం ఎట్లయితే బొట్లు పెడుతుంటే డిఫరెంట్ షేప్స్ వస్తాయో అలా గుత్తలుగా వస్తాయండి. సో షేప్స్ మనం అవి ఒక్కటి తీసుకున్నామంటే ఏ షేప్ కావాలంటే అది ఇంట్లో పెట్టచ్చు. ఇప్పుడు పిల్లలకి ఫ్యాన్సీ డ్రెస్ వేసినా ఇంకొకటి వేసినా మనమే పెట్టుకోవాలనుకున్నా కూడా చాలా బాగుంటాయి. సో కీ చైన్స్ కానీ, యశోద కృష్ణులు ఎంత క్యూట్గా ఉన్నారు కదండి. నిజంగా మదర్ అండ్ సన్కి ఎగ్జాంపుల్ చెప్పాలంటే వీళ్ళనే చెప్పచ్చు. యశోదాదేవి చూపించినంత ప్రేమ కృష్ణుని పైన ప్రతి తల్లి చూపిస్తుంది. సో యశోదా కృష్ణుల ఫోటో చూడంగానే అసలు ఆ మదర్ అండ్ కిడ్ యొక్క రిలేషన్ తెలుస్తుంది. అండ్ ఆల్రెడీ అనుకున్నాం కదా, ఇస్కాన్ వాళ్ళ ప్రోడక్ట్స్ ఇప్పుడు కొంచెం ఇక్కడ స్వచ్ఛంగా ఉంటాయి అనిపిస్తుంది అనమాట. ఏదైనా ఏ ఐటమ్ అయినా సరే ప్యూరిటీ, అది శాండల్వుడ్ కానివ్వండి, పౌడర్ కానివ్వండి. సో ఇక్కడ కొంచెం న్యాచురాలిటీ ఎక్కువ దొరుకుతుంది అనుకుంటాను. అక్కడ వచ్చేసి మనకి పాకం పప్పు ఉంటలు, ఇవి యాక్చువల్లీ నిజంగా చెప్పాలి అంటే మనకు తింటే ఐరన్ చాలా బాగా వస్తుందండి. ఇంట్లో చేసుకోవడం కూడా చాలా సులువే. మన లేడీస్కి చెప్పాలా అండి, ఏముంది, బెల్లం కొంచెం తీగపాకు పట్టేసి పల్లీలు లైట్గా పల్లీలు వేయించి పొట్టు తీసేసిన పల్లీలు, పుట్నాలు పుట్నాలు కొంచెం తక్కువ వేసుకుంటే బాగుంటుంది. సో ఆ పల్లీలు ఇంకా బెల్లం మీరు తిన్నామంటే చాలు, ఇంకా ఐరన్ క్యాప్సూల్స్ కూడా అవసరం లేదు, మనకు తెలియంది కాదు కదా. సో అలాంటివి కానీ ఇక్కడ చూడండి, ఏవో రోజ్మెరీ లీవ్స్ అనేసి, రోజ్ పెటల్స్ అనేసి, రోజ్ పెటల్ పౌడర్స్, తర్వాత ముల్తాన్ మట్టిలోనే మళ్ళీ ఇంకా దాంట్లో స్పెషల్స్ అనేసి ముల్తాన్ మట్టి విత్ రోజ్ పౌడర్, ముల్తాన్ మట్టి with sandalwood powder and orange pure orange powder, ఇది రోజ్ వాటర్. సో రకరకాల face packs, skin care products. So ఇక్కడ ఏంటంటే కొంచెం మనకి న్యాచురల్గా ప్యూరిటీగా దొరుకుతాయి అన్నమాట. యమ్మీ యమ్మీ పూతరేకులండి. ముందు పూతరేకులు ఓన్లీ ప్లెయిన్ వచ్చేవి, కానీ ఇప్పుడు చాలా దగ్గరలో విత్ డ్రై ఫ్రూట్స్ మనకి ప్రతి దగ్గర లభిస్తున్నాయండి. సో విత్ ప్యూర్ గీతో ఈ పూతరేకులు అయితే చాలా బాగుంటాయి. ఆల్రెడీ ఇందాక చూసాం. సో ఇది ఇస్కాన్ టెంపుల్ బయట మొత్తం ఎంత ప్రశాంతంగా ఉంది కదండి. నిజంగా we are blessed to see. ఇక్కడ చిన్న కోనేరు లాగా సో స్వామికి ఉత్సవాలు అవి చేస్తారు. అండ్ మనం ఇక్కడి నుంచి వచ్చేస్తున్నాము. ఇగో అర్థమవుతుందా అండి, నందీశ్వరుని చూస్తుంటే కపిల్ తీర్థానికి వచ్చేస్తున్నామండి. సో మనం తిరుమల నుంచి వచ్చే రూట్లోనే ఈ రెండు ఉంటాయి కాబట్టి మీరు తిరుమల నుంచి వచ్చేటప్పుడు లేదా తిరుమలకి వెళ్ళేటప్పుడు ఇవి రెండు మిస్ కాకుండా చూసుకోండి. కపిల తీర్థం ఇప్పుడు శేషాద్రి కొండ దిగువన ఏడు కొండలకు వెళ్ళే దారిలో ఉందండి. ఈ కపిల తీర్థాన్నే చక్రతీర్థం అని అంటారు, లేదంటే అళ్వార్ తీర్థం అని కూడా పిలుస్తారండి. కృతయుగంలో పాతాళ లోకంలో కపిల మహర్షి అనే ఆయన ఇక్కడ ఈశ్వరుని పూజించారు. ఆయన పేరు కపిలేశ్వర స్వామి అంటారనమాట. కొన్ని కారణాల వల్ల ఇక్కడ కపిలేశ్వర స్వామి స్వయంభూ అని చెప్తారండి. అటు అటువంటి స్వయంభూగా వెలిసిన ఈశ్వరుణ్ణి ఈ కపిలముని కొలిచారనమాట. అందుకే ఇక్కడ ఈశ్వరుణ్ణి కపిలేశ్వర స్వామిగా పిలుస్తారనమాట. సో స్వయంభూ వెలిసిన ఈశ్వరుడు కాబట్టి ఇక్కడ ఆయన చాలా పవర్ఫుల్ అని చెప్తారు. సో మీరు తిరుపతికి వెళ్ళినప్పుడు దాదాపు కపిలేశ్వరం చూడకు చూడటం మాత్రం మిస్ అవ్వకండి. అంతేకాదండి, త్రేతాయుగంలో అగ్నిదేవుడు పూజించిన కారణంగా దీన్ని అగ్నిలింగం అని కూడా పిలుస్తారంట.
ముల్లోకాల్లో సకల తీర్థాలు ముక్కోటి పౌర్ణమి నాడు మధ్యాహ్నం వేళ పది గుటికలు అంటే నాలుగు గంటల పాటు కపిల తీర్థంలో నిలుస్తాయని ప్రతీతి. ఆ సమయంలో ఇక్కడ స్నానం చేసి నువ్వు గింజంత అంటే నువ్వులు ఉంటాయి చూసారండి, అంత నువ్వు గింజంత బంగారాన్ని దానం చేసినా అది మేరు పర్వతము మేరు పర్వతం సమానంగా దానం చేసినట్టుగా పరిగణింపబడుతుందంట అని ఇక్కడ భక్తులు నమ్మకం. కార్తీక మాసంలో వచ్చు కార్తీక దీప పర్వదినాన ఇక్కడ కొండపైన దీపం సాక్షాత్కరిస్తుంది. భక్తులందరూ కపిల తీర్థం వైపు దీప నమస్కారం చేస్తారు. ఈ ఆలయాన్ని టీటీడీ వారి ఆధ్వర్యంలోనే ఉందండి, వాళ్ళే దీన్ని పరిరక్షిస్తారనమాట. ఇంకా ఇక్కడ శివరాత్రి పండుగ, బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయన్నమాట. ఇప్పుడిప్పుడే సమ్మర్ ముగిసి వర్షాలు స్టార్ట్ అయ్యాయి కదండి, అందుకే కొద్ది కొద్దిగా ధార పడుతోంది కాబట్టి ఎవరిని స్నానాలకైతే అక్కడ అక్కడికి పర్మిషన్ ఇవ్వటం లేదనమాట. సో కపిలేశ్వర తీర్థం చూశారు కదండి, ఎంజాయ్ ఎంజాయ్ చేశారా? ఇక్కడ కాశీ విశ్వనాథుడు, శ్రీ రామేశ్వరం రామేశ్వరుడు, సోమనాథం సోమేశ్వరుడు, శ్రీశైల మల్లికార్జునుడు, శ్రీ కేదారేశ్వర్ కేదారేశ్వరుడు, శ్రీ భీమశంకరుడు, ఘృష్ణేశ్వరుడు, శ్రీ త్రయంబకేశ్వరుడు, శ్రీ వైద్యనాథుడు, శ్రీ ఓంకారేశ్వరుడు, శ్రీ మహాకాళేశ్వరుడు, శ్రీ నాగేశ్వరుడు, ఇలా ద్వాదశ జ్యోతిర్లింగాల రూపాలని కపిలతీర్థం బయట ఇలా పెయింటింగ్లో మనకి సందర్శింపజేశారనమాట. అంతేకాండి టీటీడీ వాళ్ళు ఇక్కడ చిన్న ఉద్యానవనం లాగా తీర్చిదిద్దారు. ఇక్కడ పిల్లలు కొంచెం ఆటపాటలు, అక్కడ కాసేపు అలా కూర్చొని సేద తీరితే శివపార్వతుల సన్నిధిలో ఉన్నట్టుగా ఆ నందీశ్వరుడు, ఆ శివపార్వతులు ఎంతో చక్కగా ఉంది కదండి. ఇప్పుడు మనం వచ్చేస్తున్నాం శ్రీకాళహస్తికి అన్నమాట. శ్రీ శ్రీకాళహస్తి గురించి ఎవరికి తెలియదు చెప్పండి? శ్రీకాళహస్తి అనగానే మనకు సాలెపురుగు, పాము, ఏనుగు పూజించిన విషయమే గుర్తు వస్తుంది. ఇంకా ఇక్కడ కాళహస్తీశ్వరుడు స్వయంభూ అన్నమాట. తర్వాత గ్రహణ కాలంలో ప్రపంచంలో అన్ని దేవాలయాలు మూసేస్తే కాళహస్తి మాత్రం ఖచ్చితంగా ఓపెన్లోనే ఉంటుందన్నమాట. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఇంకా ఇక్కడ రాహుకేతు పూజ, శివునికి ప్రత్యేక అభిషేకాలు, శివునికి కళ్యాణం ఇట్లాంటివన్నీ జరుపుతారనమాట. పంచభూత లింగాలు అంటే ఇప్పుడు అగ్ని, వాయువు, జలం ఇట్లున్నప్పుడు ఇక్కడ శ్రీకాళహస్తీశ్వరుడు వచ్చేసి వాయులింగ అవతారం అని చెప్తారనమాట. వాయులింగం కాబట్టి అక్కడ శివుని లింగానికి ఇటు అటు ఉన్న దీపాలు ఎప్పుడు కదులుతూ ఉంటాయని కూడా చెప్తారు. సో మనం సరిగ్గా గమనిస్తే ఆ దీపం కదులుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ ఈశ్వరుని దర్శించుకున్న తర్వాత ఇక్కడ ఉన్న అమ్మవారి పేరు వచ్చేసి జ్ఞాన ప్రసూనాంబ పే అమ్మవారు అనమాట. సో పిల్లలకి మంచి చదువు, అభివృద్ధి కలుగుతుంది అని చెప్తారనమాట. సో అలా మనం శ్రీకాళహస్తీశ్వరుని.